డబుల్ రోడ్డు వెంటనే రోడ్డు వేస్తారా? రోడ్డు వేస్తారా? రోడ్డు వేస్తారా?
ఇట్లా ఆగే నువ్వు ఇదేంది కథ?
డబుల్ రోడ్డు వెంటనే, డబుల్ రోడ్డు పనులు వెంటనే.
నేను సైడ్కి రా.
ఎన్నికల హామీగా ఎన్నికల్లో గెల గెలిచిన వెంటనే ఆరు నెలల లోపు నేను డబుల్ రోడ్డు పూర్తి చేస్తానని హామీ ఇచ్చిన ఎమ్మెల్యే గారు ఇచ్చి మర్చారు. ఇప్పటి వరకు ఎన్ని ప్రాణాలు పోయినాయి, ఎంత ఇబ్బంది పడుతున్నారని చూసుకుంటూ కూడా మీరు మాతో పాటుగా రోడ్డు మీద వచ్చి కూర్చున్నారు. మీకు తెలియదా రోడ్డు కష్టాలు? ఇంకెన్ని రోజులు ఈ రోడ్డు కష్టాలు మాకు? నిన్నగాక మొన్న హార్వెస్టర్ మునిగింది, ఇక్కడ మనిషి పడ్డాడు. ఎన్ని ప్రా ఎన్ని ప్రాబ్లమ్స్ అయినా మీరైతే నిమ్మకు నీరెట్టినట్టు ఉంటున్నారు. డబుల్ రోడ్డుని ఎంత తొందరగా వీలు అయితే అంత తొందరగా పూర్తి చేస్తామని హామీ ఇచ్చిన మీరు ఇప్పటివరకు దాన్ని ఊసి తీయట్లేదు. ఎప్పుడు ఎప్పుడు పూర్తి చేస్తారని మా యువజన సంఘం తరఫున మీకు పిలుపునిస్తున్నాము, హెచ్చరిస్తున్నాము. మీరు కనుక వే వెంటనే పూర్తి చేస్తామని మా హామీ ఇవ్వకపోతే, లేకపోతే ఎప్పుడు పూర్తి చేస్తామని సమయం చెప్పకపోతే డబుల్ రోడ్డు కోసం గుండ్లపల్లి రోడ్డు మీద మళ్ళీ ధర్నా చేయడం కంపల్సరీగా మీరు ప్రజా ఆగ్రహాన్ని ఎంత ఘోరంగా ఉంటుందో మీరు చూస్తారు. రసమయి గారికి ఎంత జరిగిందో అంతకంటే డబుల్ చూపిస్తామని పక్కా చెప్తున్నాం మేము. ఇది గుర్తుపెట్టుకొని ఈ ఆదివారం లోపు మీరు ఈ ఈ రోజు చేస్తామని మాకు మాట ఇవ్వకపోతే కంపల్సరీ ధర్నాకు ప్రతి ఒక్కరు సిద్ధమైన. ప్రతి ఒక్క ఊరు నుంచి వెళ్ళి, ప్రతి ఒక్క గడప నుంచి వెళ్ళి, గడప గడపకు ఆడ మొగ తేడాలు కూడా ప్రతి ఒక్కరు వచ్చి మీకు ఎట్లాంటి కోపాన్ని చూపిస్తారో మీకు అర్థమవుతుంది. అప్పుడు ఆ లోపు మీరు తెలియజేయకపోతే మాత్రం కంపల్సరీ ధర్నాకి వెళ్తాం మేము ముందుకి.
గౌరవ ఎమ్మెల్యే గారికి మర్యాదపూర్వకంగా చెప్తున్నాం, ఇంకా ఇక్కడనైనా కానీ రోడ్డు మీద ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి ఆయన ఆయనకు తెలిసి కూడా నిమ్మకు నీరెత్తనట్టు ఉంటుండు. ఇంకా మొన్న ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక లారీ ఒక బ్రిడ్జ్ మీద ఆగిపోయింది. అంతలోపు హెల్త్ ఎమర్జెన్సీ ఎవరికైనా ఉంటే ప్రాణం పోతే అది ఎవరిదే బాధ్యత? రోడ్డు మీద ఎన్నో ప్ర చిన్న చిన్న ప్రమాదాలు జరుగుతున్నాయి. రేపు ఇంకో పెద్ద ప్రమాదం అయితే కావచ్చు. నువ్వు వంద రోజులల్లో రోడ్డు పూర్తి చేస్తా అని అధికారంలోకి వచ్చినావు. ఇదే యువజనాల సంఘాల సపోర్ట్తో నువ్వు అధికారంలోకి వచ్చినావు, అది మరిచినావు. ముందు వాళ్ళు మాత్రం అది గుర్తుపెట్టుకో. తగిన శాస్త్రి చెప్తారు, ఈ సండే లోపల హామీ కాదు, రోడ్డు పనులు స్టార్ట్ చేయాలి. నువ్వు హామీలు అయిపోయినాయి, హామీలు ఒక్కసారి ఇచ్చినావు, పదిసార్లు ఇచ్చినావు. మొన్న రోడ్డు పోసినట్టే ఆ రోడ్డు రోడ్లతో అటు ఇటు ఒప్పించినావు. కానీ ఇక ఈ నాటకాలు బంద్ చేసి తక్షణమే పనులు మొదలు పెట్టాల్సిందే కంపల్సరీ. ఆదివారం లోపు పనులు మొదలు కాకపోతే మాత్రం ఇంటింటికి ప్రతి ముసలి ముతక యువకుడు అందరు ప్రతి ఒక్కరు రోడ్డు మీదకి వచ్చి ఈ రవాణా స్తంభింపజేస్తారు. అప్పుడు కనుక నీకు గతంలో శాసనసభ్యులకు ఎలాంటిది అయిందో అలాంటి కంటే ఎక్కువ తీవ్రంగా ఉన్నారు ఆగ్రహానికి. ఎందుకంటే మీరు హామీ ఏమన్నా అంటే గత పది సంవత్సరాలు ఏం చేసిరనే ఒక వేరే గత ప్రభుత్వం మీద నిందేస్తున్నారు. మరి వాళ్ళలాగానే నేను కూడా వేస్తాను, నేను కూడా పది సంవత్సరాల దాకా రోడ్డు ఏమైనా ఒక స్టేట్మెంట్ ఇవ్వు, సపరేట్ ఉంటారు కదా, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. ఈ బస్సులు బంద్ అవుతాయి, ఆటోలు బంద్ అవుతాయి, రవాణా వ్యవస్థ మొత్తం బంద్ అవుతుంది. అప్పుడు కనుక మీకు తగిన బుద్ధి వేస్తుంది. నువ్వు ఐదు ఐదు సంవత్సరాలు నిలకడగా నువ్వు ఎమ్మెల్యేగా కొనసాగాలంటే నువ్వు వెంటనే రోడ్డు నిర్మించి ఆ మాట నిరూపించుకో, చిత్తశుద్ధి నువ్వు నిరూపించుకో.
ఎంత ప్రాబ్లం అవుతుందని నువ్వు విలాసాలవంతంగా బిల్డింగ్లలో కార్లలో తిరుగుతున్నావు కాబట్టి నీకు గ్రౌండ్ రియాలిటీ తెలియట్లేదు. నీ చుట్టూండే జ నాయకులు చిన్న చిన్న నాయకులైనా డబ్బున్న నాయకులైనా కానీ వాళ్ళెంబడి వాళ్ళ విలాస వాళ్ళు ఇచ్చే పార్టీలకు విందులకు హాజరవుతున్నావు. కానీ నువ్వు గెలిచిన సంది గన్నేరువరం ఏన్ని ఏ రకంగా వస్తున్నావు? వచ్చినావా? ఒక్క యాభై సార్లు అన్న వచ్చినావా? ఇరవై సార్లు అన్న వచ్చినావా? నీకు వచ్చే ముఖం లేదు. ముఖం ఉన్నవాడివైతే నువ్వు వస్తావు. ఏ ప్రాబ్లంకి రాలేదు, రైతుల పరామర్శకు రాలేదు, నీ కార్యకర్తలు చనిపోతే రాలేదు నువ్వు. నీకు అవసరం ఉన్న నాయకులు ఇంట్లో ఏదో చిన్న పని అయినా కానీ ఆయనకి ఏళ్ళు ఇరిగినా కాలు ఇరిగినా కానీ వస్తున్నావు, ఏదో టైంలో వస్తున్నావు, చూస్తున్నావు, పోతున్నావు. అంటే నీకు ఓటే వీళ్ళు గన్నేరువరం మండల ప్రజలు నీకు ఓటు వరకే పరిమితం, కానీ వాళ్ళ అభివృద్ధికి వాళ్ళ సంక్షే సంక్షేమాలకు నీకు చిత్తశుద్ధి లేదు. అభివృద్ధి అంటే ఏంది? నువ్వు ఫస్ట్ రోడ్డు అయ్యి రోడ్డు వేస్తే ఆటోమేటిక్గా మండలం అదే అభివృద్ధి అవుతుంది. ఇది మండల కేంద్రం, ఇటు కార్నర్కు ఉంది, గుండ్లపల్లె నుంచి గన్నేరువరం వరకు ఆ రోడ్ ఎంత అధ్వానంగా ఉన్నది. నువ్వు ఒక బండి మీద రా, ఆటోలో రా, నీకు తెలుస్తుంది సామాన్యుల జీవితం ఎట్లా గడుస్తురని. ఆ కంకర పోసినా విడిచిపెట్టినావు, ఆ దుబ్బలేసి ముసలోళ్ళకు దగ్గు దమ్ము ఆ లంగ్స్ ఖరాబ్ అవుతున్నాయి. ఏమన్నా అంటే మేము ఉచిత బస్సు ఇచ్చినాం, ఎందుకే నువ్వు ఈ రోడ్డే చక్కదనం లేదు, నీకు బస్సు ఏడంగా వస్తుంది. అవి వచ్చే ఒక్క బస్సు కూడా నానా తంటలు పడకుండా ఆ డ్రైవర్ భయపడకుండా బస్సు వేసుకొని వస్తుండు. తర్వాత ప్రమాదం జరిగిన వాళ్ళు నువ్వు ఎన్ని అపసోపాలు పడితే ఏమున్నది? ఏదైనా ప్రమాదం ఈ చిన్న చిన్నవి జరిగినాయి, ఇక పెద్ద జరగక ముందే నువ్వు కనువిప్పు తెలుసుకొని నువ్వు ఈ రోడ్డు తక్షణమే ప్రారంభించాలి. హామీ అవసరం లేదు, నువ్వు డైరెక్ట్ రోడ్డు పనులు నువ్వు ఏదో నీ ఇంటెన్షన్ మాకు తెలుసు. ఈ రోడ్డు శాంక్షన్ క్యాన్సిలేషన్ చేసుకొని మళ్ళీ కొత్త శాంక్షన్ చేసుకొని మళ్ళీ కమిషన్ దొబ్బాలని చూస్తున్నావు, అది కలవదు. అది వేసినది ఆ శాంక్షన్ అయిన దాని మీదకి వెళ్ళి నువ్వు ఆ డబ్బులు నీకు ఎమ్మెల్యే నాకు రేవంత్ రెడ్డి అతి దగ్గర సన్నిహితుడిని, నేను అతి సన్నిహితుల్లో నేనొక్కనని చెప్పుకున్నాడు కాదు. నువ్వు నీకు ధైర్యం ఉంటే, నీకు అంత కెపాసిటీ ఉంటే నువ్వు ఆఫ్టర్ ఆల్ పదిహేను పదహారు కిలోమీటర్ల రోడ్డు నీకు అది పెద్ద విషయం కాదు. హుస్నాబాద్ ఎంత మంచి, అది కూడా మన తెలంగాణ రాష్ట్రంలో ఉంది కదా, హుస్నాబాద్ పోయి చూడు. ఆడ స్టేట్ బడ్జెట్ బడ్జెటే లేదంటారు కదా, అక్కడ రోడ్లు ఎట్లా వేసుకుంటుండే. ఆయన ఒక శాసనసభ్యుడు, ఆడ మీకు కళ్ళు కనబడతలేవా? లేదంటే మాతో రారు మేము చూపెడతాం. ప్రతిపక్ష ఎమ్మెల్యే గంగుల కమలాకర్ నియోజకవర్గం కూడా రోడ్డు డెవలప్ చేసుకుంటుండు. నువ్వు అధికార పక్షం, నీకు ఆయనతో కూడా మాట్లాడి నీకు ఆడ ముఖం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ముఖం ఉన్నాను అయితే గీ ఏ హామీ ఇచ్చినా నేను గన్నేరువరం మండల ప్రజలకు ఏ హామీ ఇచ్చినా నేను ఎట్లా ముందుకు పోవాలి, అలా ముందు ముఖం ఎట్లా ఎత్తుకోవాలని చిత్తశుద్ధి ఉంటుండే. ఇవన్నీ కాదు, ఇవి టైం వేస్ట్. నువ్వు ఖచ్చితంగా ఆదివారం లోపల నువ్వు ఈ రోడ్డు పనులు శాంక్షన్ చే ప్రారంభించకపోతే మాత్రం తీవ్ర రూప గతానికంటే తీవ్ర రూపంగా ఉంటుంది ఉద్యమం.